కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమण्డితా
రెడ్డి గారు మరియు శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారికి మరియు అలాగే నా యొక్క మా యొక్క ఆత్మీయుడు జయసింహ అన్న గారికి, అలాగే రాష్ట్ర మా TRSMA రాష్ట్ర అధ్యక్షుడు మద మదన్న గారికి, రమేష్ అన్న గారికి, రాఘవేంద్ర గారికి, అలాగే మా గిరిజన.
టీచర్లు బెస్ట్ టీచర్లు కాదని కాదు, నా ఉద్దేశంలో ఇక్కడ ఉన్న టీచర్లు అందరూ బెస్ట్ టీచర్లే, అందరూ కూడా దాని గురించి అని చెప్పేసి గతంలో మనం గవర్నమెంట్ కూడా చెప్పడం జరిగింది, మాకు కూడా అందులో స్థానం ఇవ్వమని, కానీ అది జరగలేదు. కాబట్టి మనం ఏమనుకున్నాము, సరే గవర్నమెంట్ వాళ్ళు లేకున్నా కానీ ప్రైవేట్ మనం మనమన్నా చేసుకుందాం అని చెప్పేసి. ఎందుకంటే టోటల్గా మన స్టేట్లో టోటల్ స్కూళ్ళల్లో మొత్తం స్కూళ్ళల్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళలో ఉన్నారు, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో ఉన్నారు. ఇంత ఇది ఉన్నప్పటికీ కూడా మరి మనమే జరగకపోతుందని చెప్పేసి అనుకొని మన నిజామాబాద్లో త్రీ ఇయర్స్ కిందనే మనం కూడా మన టీచర్లకు బెస్ట్ టీచర్లకు ఇద్దామని చెప్పి అనుకొని టూ ఇయర్స్ రెండు సార్లు అయిపోయింది. ఇది మూడో సంవత్సరంకు మనం అడిగినాం. అదేవిధంగా ఎవ్రీ ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మనం టీచర్స్ డేను జరుపుకుంటూ డిస్ట్రిక్ట్ జిల్లా వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా సెంట్రల్ అంటే state state TRSMA government okay okay sir మన గవర్నమెంట్కు మనం రెండు విన్నపాలు చేసాం. మాకు హెల్త్ కార్డు కావాలి, మా టీచర్లకు హెల్త్ కార్డు కావాలి, తర్వాత టూ బెడ్రూమ్ ఇల్లు కావాలని చెప్పేసి మేము చేయడం జరిగింది. అది గమనిస్తాం, మేము చూస్తామని చెప్పి గత ప్రభుత్వం ఇచ్చేశారు, కానీ ఇప్పటిదాకా జరగలేదు. అయితే ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం పెద్దలు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి నేను వేడుకుంటున్నా సార్. తర్వాత సార్ డబుల్ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాకుండా హెల్త్ కార్డు ఇవ్వచ్చు, హెల్త్ కార్డు పెద్ద సమస్య కాదు, అదన్నా కానీ కొద్దిగా ఇవ్వమని చెప్పేసి గవర్నమెంట్. మళ్ళొకసారి అందరు కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు. జై హింద్, జై TRSMA.
మన డిఈఓ దుర్గా ప్రసాద్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ రావు గారు, ట్రెజరర్ రాఘవేంద్ర రెడ్డి గారు, చీఫ్ అడ్వైజర్ శేఖర్ రావు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ యాదగిరి గారు, స్పోక్స్ పర్సన్ జయసింహ గౌడ్ గారు, అడ్వైజర్ అయినటువంటి బ్రహ్మం గారు, ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి నిత్యానందం గారు, అలాగే కార్య ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగి సాగిస్తున్నటువంటి సెక్రటరీ అర్జున్ గారు, ట్రెజరర్ మధు గారు, రాష్ట్ర బాధ్యులైనటువంటి గంగారెడ్డి గారు, జనార్దన్ గారు, మోహన్ గారు, స్టేట్ ఈసీ మెంబర్ రమేష్ గారు, సుందర్ గారు, మిగతా వేదికను అలంకరించినటువంటి పెద్దలు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి స్కూల్ కరెస్పాండెంట్స్, మరి గౌరవనీయులైనటువంటి ఉపాధ్యాయులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఉపాధ్యాయుల్ని గౌరవించుకోవడం మన యొక్క సంస్కృతి. ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు అని చెప్పేసి మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి, స్టేట్ గవర్నమెంట్కి TRSMA తరఫున ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఎందుకంటే దేశ రక్షణ చేసేటువంటి వాళ్ళు సైనికులు అయితే, దేశ నిర్మాణం చేసేటువంటి వాళ్ళు ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులే లేకపోతే దేశ నిర్మాణమే ఉండదు, దేశమే ఉండదు. ఎవరిని కాపాడతారు? సైనికులు. కాబట్టి ఈ రెండు కూడా రెండు కళ్ళ లాంటి ఒక దేశానికి. అయితే ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా మారుతూ ఉంది. కాబట్టి టీచర్స్కి కంటిన్యూస్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ చాలా అవసరం. ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలి, ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ కావాలి. వచ్చే తరానికి మనము పాఠాలను చెప్పి వచ్చే తరాన్ని తయారు చేసేటువంటి వాళ్ళం. కాబట్టి ఉపాధ్యాయుడు నిత్య విద్యార్థి అంటాం. Teacher is a life long learner. కాబట్టి
రైతుకు, ఒక కార్మికుడికి, ఒక డాక్టర్కు, ఒక అడ్వకేట్కు ఏదైతే ఎలా కడతా ఉన్నారో ఆ ప్రీమియం కనుక చెల్లించినట్లయితే, హౌ ఆ ప్రీమియం ఈ ఎడ్యుకేషన్ సెస్ ద్వారా కనుక చెల్లించినట్లయితే టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ కోట్ల మందికి ఈ యొక్క అవకాశం సౌకర్యం కలుగుతుందని తెలియజేస్తా ఉన్నాను. ఎలా ఇవ్వాలో, బడ్జెట్ ఎలా వాడుకోవాలో కేంద్ర సర్కార్ దగ్గర నిపుణుల చేత ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ ద్వారా, ఫైనాన్షియల్ మంత్రి ద్వారా దీన్ని ఒకసారి చర్చ చేయాలని ఇద్దరు ఎనిమిది మంది ఎంపీలను ఖచ్చితంగా రౌండ్ టేబుల్ సమావేశం కనుక ఢిల్లీలో కనుక పెట్టినట్లయితే NISA National Independent School Alliance Kulbhushan Sharma గారు మన భారతీయ దేశ అధ్యక్షులు ఉన్నారు. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో లక్షా పదివేల మంది మెంబర్షిప్ ఉన్నది పాఠశాలన్నీ కూడా. వారు ప్రత్యేకంగా ఢిల్లీలో వచ్చి ఈ యొక్క అంశాన్ని ఎలా తీసుకెళ్లడం కోసం గతంలో కూడా రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది. దయచేసి ఈ వేదిక ద్వారా వీళ్ళందరికీ ఎలా హౌ మరి వాట్ మరి వీళ్ళందరికీ కూడా ఒక ఇన్సూరెన్స్ వస్తుంది, ఒక హెల్త్ ఇన్సూరెన్స్ వస్తుంది. మరి వీళ్ళు లిటరసీని పెంచిండ్రు, లిటరసీలో గొప్ప ప్రావీణ్యులైంది. రేపు వాట్ ఏం చేస్తారంటే, ఈ రోజు కోవిడ్ తర్వాత మానవత్వం పోయింది, కరుడు కట్టిన తీవ్రవాదులు తయారయ్యారు. పశ్చిమ బెంగాల్ చూసాం, బంగ్లాదేశ్ చూసాం. మేము అన్ని కులాలను అన్ని మతాలను స్వీకరించేది ఏది అంటే ప్రైవేట్ పాఠశాల. సెక్యులర్ అనే పదాన్ని.
వాడేది ఎవరు అంటే ప్రైవేట్ పాఠశాల. ఇలా ఖురాన్ గౌరవిస్తాం, ఇలా బైబిల్ని గౌరవిస్తాం, భగవద్గీతను కూడా గౌరవిస్తాం. అన్ని కులాలు అన్ని మతాలకు అడ్మిషన్ ఇచ్చేది, ఉద్యోగ కల్పన ఇచ్చేది ఏది అంటే ప్రైవేట్ పాఠశాల. ఎక్కడ కూడా మాకు ట్యాగులు లేవు, ఇది పలానా గురుకులం పలానా వ్యవస్థ అని. మాది ప్రైవేట్ విద్యా సంస్థలు కాబట్టి రాబో రోజుల్లో వీళ్ళంతా సంతృప్తిగా ఉంటే ప్రపంచంలో మోడీ గారు ఏదైతే కోరుకుంటారో, ప్రధానమంత్రి గారు ఒక శక్తివంతమైన భారత్ కావాలని కోరుకుంటారు. ఆ శక్తివంతంలో భాగస్వాములు కావాలంటే ప్రతి ఇల్లు కూడా సంతృప్తి ఉండాలి. కాబట్టి మా దగ్గర పనిచేసే టీచర్లందరికీ కూడా మీరు హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ కార్డ్, అలాగే జీవితంలో ఇస్తారని సదా మీ సేవలో ఉంటామని తెలియజేస్తూ సంతృప్తిగా మమ్మల్ని.
రెడ్డి గారు, డాక్టర్ భూపతి రెడ్డి గారు, రూరల్ ఎమ్మెల్యే గారు, అలాగే మా అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యన గారు, మా చర్చ గారు, అలాగే మిగతా మన జిల్లా DO గారు, ఎందుకంటే మాకు అందుబాటులో ఉండే ఎప్పుడు మా ఎడ్యుకేషన్ ఆఫీసర్ అందుబాటులో సార్ ఏ చిన్న సమస్య ఉందో కానీ తీర్చే మా DO గారు, అలాగే మన రాష్ట్ర అధ్యక్షుడు మరియు స్కూల్ మా చీఫ్ అడ్వైజర్, మిగతా సభ్యులందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు గురు పూజోత్సవం సందర్భంగా దాదాపు రెండు వందల యాభై స్కూల్స్ నుంచి రెండు వందల యాభై మంది టీచర్స్ని ఎన్నుకొని ఇక్కడ గురు పూజోత్సవం కార్యక్రమం చేపడుతున్నాం సార్. మీరు అన్యదా భావించకుండా కొందరిని సన్మానించి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు సమస్యల్ని మా రాష్ట్ర అధ్యక్షుడు మరియు ఎక్స్ అధ్యక్షుడు ఇద్దరు కూడా చెప్పారు. ఆ సమస్యల్ని నేను మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు. కానీ మీరు ఆ సమస్యల్ని మీరు ఒక అంటే మీరు డాక్టర్గా మీకు, అలాగే మీరు ఒక వ్యాపారకర్తగా మీకు తెలుసు కాబట్టి మా సమస్యలందరినీ తీర్చే బాధ్యత మీ పైన ఉందని ఉద్దేశంతో చెప్తూ ఇంకా ఎక్కువ టైం తీసుకోను. మీరు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మిగతా సభ్యులందరికీ, అలాగే సతీష్ రెడ్డి గారు మాకు ఈరోజు దాత, అలాగే చాలామంది దాతలు ఉన్నారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you one and all. Once again congratulations to our teachers, those are getting the best teacher awards. So thank you. మరి అందరికీ కూడా సన్మానించుకోవాల్సిందిగా కోరుతున్నాను సార్.
TRSMA అడ్వైజర్ శేఖర్ గౌడ్ గారు, మధుసూదన్ గారు, మరి రమేష్ గారు కానీ, రాఘవేంద్ర రెడ్డి గారు, మరి యాదగిరి గారు, శేఖర్ రావు, తర్వాత మరి జయశివం గారు, వీరందరూ కూడా మిగతా TRSMA నాయకులందరూ కూడాను, తర్వాత మరి స్కూళ్ళు కరస్పాండెంట్లు, తర్వాత టీచర్స్ ఈరోజు అవార్డులు అనేది ప్రోగ్రాం చెప్పారు. సరే, ఈ కార్యక్రమానికి మరి గౌరవ ఎమ్మెల్యేలు వస్తున్నారని మరి వారందరూ కూడాను తమ యొక్క అమూల్యమైన సమయంలో కేటాయించి ఇక్కడ వచ్చేసి మరి టీచర్లకి అవార్డులు ఇవ్వాల్సింది గౌరవిస్తున్నందుకు మరి TRSMA వాళ్ళ తరఫున మీకు అందరూ కూడా శుభాకాంక్షలు. తర్వాత మీరందరూ అన్నారు ఇక్కడ ఏమన్నారు ఇక్కడ in service of Nizamabad district budget private schools. So budget
స్కూల్స్ అన్నారంటే ప్రజల యొక్క బడ్జెట్ అనుగుణంగానే మీరు కూడాను స్కూల్ నడపండి. విద్యా బోధన అనేది కూడా మనందరూ కూడాను నేటి టెక్నాలజీ సందర్భంగా ఏ రకంగా మార్పులు జరుగుతున్నాయో అవన్నీ కూడాను మీరు టీచర్లకి ట్రైనింగ్ ఇవ్వటము చేసి వాళ్ళందరూ కూడాను మన పిల్లలకి నెక్స్ట్ జనరేషన్ డెవలప్ చేయడంతో మీకు అందరూ కోరుతున్నాను. తర్వాత ఇంకా మౌలిక సదుపాయాలు కానీ ఏమున్నా కూడాను కొద్దిగా తక్కువ ఎక్కువ ఉన్నా కూడాను అవన్నీ కూడా సమకూర్చుకొని ప్రైవేట్ పాఠశాలలు మరి విద్య అనేది అందరికీ హక్కు. అది అది ఒక ప్రభుత్వం కాదు, అందరికీ హక్కు విద్య ఉంటుంది. విద్య అనేది అందరికీ సమానంగా పంచాలండి. పంచి మీరందరూ కూడాను ఇంకా నిజామాబాద్లో మరి తర్వాత తద్వారా స్టేట్ తరఫున మరి విద్యా బోధన కొనసాగించవలసి కోరుతూ ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన ట్రస్మా వాళ్ళందరికీ.
ఈనాటి గురు పూర్ణిమోత్సవ కార్యక్రమంలో భాగంగా ఉత్తమ టీచర్ల అవార్డు ఫంక్షను ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న TRSMA Nizamabad టీం అందరికీ కూడా మొట్టమొదటిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే గారు సోదరుడు భూపతి రెడ్డి గారికి మరియు ముఖ్య అతిథిగా విచ్చేసిన D O Durga Prasad గారు, స్పెషల్ గెస్టులు స్టేట్ ప్రెసిడెంట్ మధుసూదన్ గారు, జనరల్ సెక్రటరీ స్టేట్ రమేష్ గారు, స్టేట్ ట్రెజరర్ రాఘవేంద్ర రెడ్డి గారు, స్టేట్ చీఫ్ అడ్వైజర్ శేఖరరావు గారు, స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ యాదగిరి గారు, స్టేట్ స్పోక్స్ పర్సన్ జయసింహ జయసింహ గౌడ్ గారు, స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కాంతి గంగాధర్ గారు మరియు వేదిక మీద ఉన్న ఉపాధ్యాయ సోదరులందరికీ మరియు వేదిక ముందున్న జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల నుంచి విచ్చేసిన ఉపాధ్యాయ సోదర సోదరిమణులకు, మీడియా మిత్రులకు, పెద్దలకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. భారతదేశ చరిత్రలోనే గురువులకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. సనాతన కాలం నుండి దేశ చరిత్రలో గురువులంటే అందరికీ ఒక గౌరవం. ఏ దేశం అభివృద్ధి చెందాలన్నా, పురోగతి సాధించాలన్నా గురువుల పైన ప్రత్యేకమైన బాధ్యత ఉంటుంది. విద్యతో పాటు విద్యార్థుల వారి జీవితంలో సనాతన ధర్మం పట్ల, సంస్కృతి పట్ల, దేశభక్తితో మీరు విద్యార్థులను తీర్చే బాధ్యత గురువుల పైన ఉంటుంది. ముఖ్యంగా గురువులు అంటే ప్రతి ఒక్కరి జీవితంలో వారికి ఒక ప్రత్యేకమైన స్థానం. వారు ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా కానీ మరి ఏ గురువు గారితో ఈ స్థాయికి వచ్చిందో ఎవరు కూడా మర్చిపోరు. మీరు శాలరీ తీసుకొని స్కూల్ నడుపుకుంటే ఇంతే కాదు, మీరు అనేక మంది లక్షలాది మందికి ఆదర్శంగా నిలుస్తున్నది ఎవరంటే గురుగారు. ఈ దేశ చరిత్రలోనే కాకుండా ప్రపంచంలో ఎక్కడైనా కానీ గురువులకు ప్రత్యేకమైన స్థానం ఉందని తెలియజేస్తూ ఇక్కడ అనేక మంది స్కూళ్ళు ఓనర్స్ కూడా ఉన్నారు. మీరు ఆల్రెడీ చాలా మందికి అనుకూలమైన ఫీజు తోటి మీరు స్కూళ్ళు నడుపుతూ ఉన్నారు. నేను ప్రపోజ్ చేసిన చాలా మందికి మీరు ఫీజులు తగ్గించడము, మాఫీ చేయడం కూడా జరిగింది. వారందరికీ కూడా నేను సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. మీరు సంవత్సరంలో మీరు చేస్తున్న సేవలో ఇంకా మీ సేవను కొద్దిగా పెంచాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, పిల్లల భవిష్యత్తు మొట్టమొదటి గురువులు వారి తల్లిదండ్రులు. ఏదైతే ఛత్రపతి శివాజీ వారి తల్లి జిజియాబాయి దేశభక్తి సనాతన ధర్మం పట్ల ఎట్లయితే ఆమె భక్తిని నూరిపోసిందో, మీరు కూడా తల్లిదండ్రులకు అదేవిధంగా స్కూలు కాలేజీలతో పాటు తర్వాత పిల్లల్ని ఆ విధంగా తీర్చిదిద్దే విషయము మీరందరూ కూడా తల్లిదండ్రులకు సూచించాలని తెలియజేస్తూ, కేవలం యూనివర్సిటీలు కాలేజీలే కాకుండా దేశ ఆర్థిక పరిస్థితి కానీ దేశ సాంకేతిక విద్య కానీ ఇవన్నీ కూడా మీరు విద్యార్థులకు అవగాహన కల్పిస్తే ఆ దేశ అభివృద్ధి ముందుకు సాగుతుంది, దేశ అభివృద్ధి దేశము ముందుకు తెలియజేస్తా ఉన్నాం. సోదరుడు యాదగిరి గారు చెప్పినట్టు మేము ఇక్కడ రెండు పార్టీల ఎమ్మెల్యేలు ఉన్నా కానీ ఎలక్షన్ ఉన్నప్పుడే పార్టీ, ఆ తర్వాత మేము ఇద్దరం కూడా నిజామాబాద్ రూరల్ కానీ అర్బన్ కానీ మాకు నియోజకవర్గ జిల్లా అభివృద్ధి ముఖ్యం. మీరు ప్రపోజ్ చేసిన విషయం ఇప్పుడు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు వైట్ కార్డు హోల్డరే కాకుండా ప్రతి డెబ్బై సంవత్సరాలు పైబడ్డ ప్రతి ఒక్కరికి కూడా హెల్త్ కార్డు ఇష్యూ చేయడం జరిగింది. మీరు ఏదైతే ప్రైవేట్ స్కూలు టీచర్లకు హెల్త్ ఇన్సూరెన్స్ కానీ హెల్త్ కార్డు మీరు ప్రపోజ్ చేసిండ్రో తప్పకుండా అసెంబ్లీలో మా సోదరుడు భూపతి రెడ్డి గారితో కలిసి మేము అసెంబ్లీలో ఈ విషయం లేవనెత్తున్నామని తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమానికి ఇంతమంది గురువుల మధ్యన ఈ ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్న నిర్వాహకులకు, ఈ కార్యక్రమానికి నన్ను మీరు ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఈరోజు అవార్డు గ్రహీతలకి నేను ప్రత్యేకమైన శుభాకాంక్షలు. భవిష్యత్తులో ఉత్తమ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా సోదరులు అందరూ కూడా ఉత్తమ టీచర్లే. ఎందుకంటే ఉత్తమ టీచర్లు ఉంటేనే ఈరోజు ఇంతమంది కార్యక్రమం జరుగుతూ ఉంది. మీ మీ కల్చర్ కానీ మీ క్యారెక్టర్ కానీ సమాజానికి ఒక దిశానిర్దేశం. ఇప్పుడు ఈరోజు ఉత్తమ టీచర్లు, మళ్ళీ సంవత్సరము మీరందరూ ఉత్తమ టీచర్లు. కనుక మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి.
అధ్యాపక
ఆయన మాట్లాడుతూ అన్నాడు. ఆయన మాటల్లో ముప్పై ఐదు లక్షల మంది ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులకు మేము చదువు నేర్పుతా ఉన్నాం. ప్రభుత్వ పరంగా ఇరవై ఐదు లక్షల మంది విద్యార్థులకు చదువు చెప్తా ఉన్నారు. దాదాపు ప్రైవేట్ పాఠశాలలో చదివేటటువంటి విద్యార్థులకు తల్లిదండ్రుల మీద ఏదైతే భారం ఉందో ఆ భారం పడకుండా మరొకసారి మీరు ఆలోచించాలని మీకు చేతులు జోడించి కోరుతా ఉన్నాను. ఎందుకంటే చాలా మంది పేద విద్యార్థులు ఈ దేశంలో విద్య లేనిదే మనం ఏం చేయలేమనేటువంటి విషయాన్ని గ్రహించినటువంటి పరిస్థితుల్లో అనేకమైనటువంటి ప్రభుత్వ పరంగా ఎన్ని పాఠశాలలు పెట్టినా ఇప్పటికి కూడా ఇంకా ప్రైవేట్ పాఠశాలలో చదవాలనే ఆలోచన చాలా మందికి ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు రేపు రాబోయే సంవత్సరంలో కూడా అలాంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ మరి ఒకసారి మీరందరూ అనుకుంటారు గురుతుల్యులు గురు గురువులు ఈ దేశానికి రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ కూడా ఒక టీచరే అనేటువంటి విషయాన్ని గ్రహించాల. ఆయన చదువుకున్నటువంటి చదువు, అదేవిధంగా అబ్దుల్ కలాం ఆజాద్ ఈ దేశంలో పెద్ద శాస్త్రజ్ఞుడిగా పేరు పొందినటువంటి ఆయన కూడా ఒక టీచర్ అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలా. అందుకొరకే మీకు గౌరవం ఇచ్చినాడే ఆ గౌరవం మాకు దొరుకుతుందనేటువంటి విశ్వాసంతో ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి మరి ఒకసారి.
మా సీనియర్ నాయకుడు ఉర్దూ అకాడమీ చైర్మన్ తాయారెడ్డి మల్లాన్ గారు, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సాయిరెడ్డి గారు, ఉప గంగారెడ్డి గారు, మరి మీ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి పెద్దలు మధుసూదన్ గారు స్టేట్ ప్రెసిడెంట్ గారు, రమేష్ గారు స్టేట్ జనరల్ సెక్రటరీ, రాఘవేంద్ర రెడ్డి గారు స్టేట్ ట్రెజరర్, Shekhar Rao గారు చీఫ్ అడ్వైజర్, యాదగిరి గారు స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్, అదేవిధంగా జయసింహగౌడ్ గారు స్టేట్ స్పోక్స్ పర్సన్, మరి గంగారెడ్డి గారు స్టేట్ అసోసియేట్ ప్రెసిడెంట్ గారు, మరి మన డిఓ గారు దుర్గా ప్రసాద్. ఇప్పుడు ఒక సామెత ఉంది, మొక్కైన మక్కైనది మానవ మంగురా అని. ఏదైనా ఒక పిల్లవాడిని కానీ ఒక మనిషిని తీర్చిదిద్దాలంటే అది చిన్నపిల్లలతోనే, చిన్నప్పుడే సాధ్యమైంది, స్కూల్ ఎడ్యుకేషన్లో సాధ్యమవుతుంది. కాబట్టి వాళ్ళకు మీ రెగ్యులర్ కరికులం ఉండడం ఎక్కడ ఉంటుంది. మీకు అందరూ కూడా తెలిసి వాళ్ళ మార్కులు మరి పర్సంటేజ్లు దీని మీద నడుస్తూ ఉంది. దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయకుండా మీరు రెండు విషయాలు గమనించాలి. ఫస్ట్ వాళ్ళకు ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. కాబట్టి వాళ్ళకు తల్లిదండ్రులను గౌరవించడం, వాళ్ళకు ఉపాధ్యాయులను గౌరవించడం, పెద్దవాళ్ళను గౌరవించడం, మన భారతీయ సంస్కృతిని గౌరవించడం, మన పండుగలను మన సంస్కృతిని తెలియజేయడం, అదే కాకుండా మన సమాజం పట్ల ఒక మోరల్ వాల్యూస్ కానీ, సామాజిక రెస్పాన్సిబిలిటీ, సోషల్ రెస్పాన్సిబిలిటీ కానీ వాళ్ళకు చెప్పాల్సిన బాధ్యత మీ మీదనే ఉందని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఎట్లాగో మనకు స్టేట్ సిలబస్, యూపీఎస్సీ సిలబస్, మన సిబిఎస్ఈ సిలబస్ ఏదో ఒకటి మీకు ఆ కరికులం ప్రకారం ఖచ్చితంగా మీరు కంప్లీట్ చేస్తారు. కానీ ఇవన్నీ కూడా సిలబస్లో లేని ఇంకా మళ్ళా ఇంకా చాలా విషయాలు మీరు ఇంకొక రెండు విషయాలు కూడా చేయాలా. ఎందుకంటే చాలా క్లోజ్గా పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కాబట్టి చిన్నపిల్లలకి ఏదైనా వ్యాధులు ఉంటే కూడా మీరు తల్లిదండ్రులు అనుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని చెప్పి మరి ప్రభుత్వ పరంగా తప్పకుండా మీ ఆర్గనైజేషన్ కానీ మీకు అందరూ కూడా అన్ని విధాలు మేము అండగా ఉంటాం. మీకు అందరూ కూడా మీరు అంతా చెప్పే అవసరం లేదు. కాబట్టి ఇవాళ నిజంగానే విద్యా వ్యవస్థ ఇరవై నాలుగు లక్షల మంది ప్రభుత్వ స్కూల్లో చదివితే ముప్పై నాలుగు లక్షల మంది ప్రైవేట్ స్కూల్లో చదువుతూ ఉంటారు. అంటే మన దగ్గర బ్యాలెన్స్ ఉంది. ఈవెన్ వైద్యమైన విద్య అయినా ఏ ఏదైనా కానీ సమాజంలో ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ సెక్టర్లో బ్యాలెన్స్గా ఉన్నప్పుడే మరి అన్ని కూడా సక్రమంగా ఉంటాయి. కాబట్టి మరి ఈ సిస్టంలో మన సోషలిస్ట్ సిస్టంలో, ఫెడరల్ సిస్టంలో ఇవన్నీ కామన్ కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకుని ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం కూడా మీరు.